అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను మనకి నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే కనుక మనకి బేబీ వెయిట్ ఎంత ఉండాలి, బేబీ హెడ్ సైజ్ ఎంత ఉండాలి, cervical lenth ఎంత ఉండాలి, ఉమ్మనీరు ఎంత ఉండాలి అనే డౌట్ అయితే చాలామందికి ఉంటుంది. ఈ వీడియోలో అయితే నేను మీ డౌట్స్ అన్ని క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మనకి నార్మల్ డెలివరీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా రేర్గా ఎక్కడో కానీ మనకి నార్మల్ డెలివరీస్ చేయట్లేదు, అవ్వట్లేదు కూడా. బట్ ప్రెగ్నెంట్ అయింది మొదలు మనం డే వన్ నుంచి కూడా మనకి నార్మల్ డెలివరీ అవ్వాలి అని అంటే అందరికీ ఉంటుంది. అయితే ఈ బేబీ వెయిట్ ఎంత ఉండాలి ఏంటి అనే డౌట్స్ ఉంటాయి కదా. మనకి నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే కనుక బేబీ వెయిట్ వచ్చేసి మనకి రెండు కేజీన్నర కాడ నుంచి మనకి minimum three and half K Gs అంటే మూడు కేజీన్నర వరకు కూడా మనకి నార్మల్ డెలివరీ అనేది అయితే అవుతుందండి. దానికైతే మీరు ఏమీ కంగారు పడకండి. మనకి ఇవి ఎలా అవుతుందంటే మనకి రెండు కేజీలన్నర కానీ మనకి మూడు కేజీలు కానీ కనుక బేబీ వెయిట్ ఉంటే మనకి నార్మల్గా చాలా ఈజీగా మనకి నార్మల్ డెలివరీ అనేది అయితే అవుతుంది. ఒకవేళ మూడు కేజీలన్నర ఉన్నా నాలుగు కేజీలు ఉన్నా సరే మనకి డాక్టర్స్ నార్మల్ డెలివరీ చేయడానికి ఒక ఛాన్స్ అయితే ఉంటుంది. అది ఏంటి అని అంటే మనకి బేబీ హెడ్ అండి, బేబీ హెడ్ సైజ్ మీద ఇది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. నార్మల్గా అయితే రెండు కేజీలన్నర కానీ మూడు కేజీలన్నర కానీ ఉంటే చాలా ఈజీగా నార్మల్ డెలివరీ అవుతుంది. ఒకవేళ అంతకంటే ఎక్కువ కనుక ఉంటే అది కూడా మూడున్నర నాలుగు ఈ లోపే, అంతకంటే ఎక్కువ ఉంటే నార్మల్ డెలివరీ అయితే మనకి చేయరనమాట. మనకి సిజేరియన్కి ఎక్కువ ప్రే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మూడున్నర కానీ నాలుగు కేజీలు కానీ ఇలా ఉంటే మనకి అది మొత్తం బేబీ హెడ్ మీద అంటే బేబీ మాడు పైన మనకి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అది దాని సైజ్ ఎలా ఉండాలి అంటే నార్మల్గా మనకి ముప్పై నుంచి ముప్పై ఐదు సెంటీమీటర్స్ అనమాట. అంటే మనకి టిఫా స్కాన్లో కానీ మనకి తర్వాత డాప్లర్ స్కాన్లో తర్వాత తీస్తారు కదా మనకి సెవెంత్ మంత్ నైన్త్ మంత్ ఈ స్కానింగ్స్లో మనకి హెడ్ సైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అక్కడ మనకి ఎంత ఉంది అనేది. అది గనక మనకి బేబీ వెయిట్ బాగా ఎక్కువ ఉండి అంటే ఫోర్ లోపు అనమాట ఉండి మనకి ముప్పై నుంచి ముప్పై ఐదు సెంటీమీటర్స్ ఈ లోపు కనుక ఉంటే మనకి నార్మల్ డెలివరీ చేయడానికైతే మనకి ట్రై చేస్తారండి మినిమము. అట్లా కాకుండా రెండు కేజీలన్నర మూడు అలా ఉండి హెడ్ సైజులు ఇవన్నీ మనకి నార్మల్గా ఉంటే చాలా ఈజీగా నార్మల్ డెలివరీ అయిపోతుంది. అయితే మూడున్నర కేజీలు కనుక బేబీ వెయిట్ ఉంటే మాడు అంటే హెడ్ సైజ్ వచ్చేసి మనకి ముప్పై నుంచి ముప్పై ఐదు లోపు కనుక ఉంటే మినిమం మనకి నార్మల్ డెలివరీ చేయడానికైతే ట్రై చేస్తారండి.
తర్వాత వచ్చేసి మనకి cervical lenth. ఈ cervical lenth అనేది మనకి మినిమం మనం ఎలా చూసుకున్నా సరే త్రీ పాయింట్ ఫోర్ కంటే ఎక్కువ ఉండాలన్నమాట. ఎక్కువ ఉంటే మనకి ఎటువంటి ఇబ్బంది అసలు ఏమి ఉండదు అనమాట. ఈ cervical lenth మీకు ఇక్కడ పిక్చర్లో కనిపిస్తుంది కదండి, ఇది cervical lenth అనమాట. ఈ లెంత్ అనేది మనకి మూడు త్రీ పాయింట్ ఫోర్ కంటే మనకి తక్కువ ఉంటే కనుక మనకి స్టిచ్చెస్ అనేవి వేయడం జరుగుతుందనమాట. ఎందుకంటే బేబీ మనకి కిందకి నెలలు నిండకుండా కిందకి జ జారిపోవడం అట్లా మనకి కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయన్నమాట ఈ cervical lenth వల్ల తక్కువ ఉంటే. సో అది మనకి ఎంత ఉండాలి cervical lenth అనేసి మనం చూసుకుంటే మనకి cervical lenth అనేది త్రీ పాయింట్ ఫోర్ కంటే ఎక్కువ ఉండాలన్నమాట. అంటే ఇంకెంత ఉన్నా పర్లేదు, మనకి ఒక్కొక్కరికి ఫోర్ ఉంటుంది, త్రీ పాయింట్ ఎయిట్ ఉంటుంది, ఫోర్ ఉంటుంది, ఫోర్ పాయింట్ త్రీ టూ అలా ఉంటుందన్నమాట. అలా ఉంటే మనం ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇంకొకటి వచ్చేసి ఉమ్మనీరండి. ఈ ఉమ్మనీరు కూడా మనకి నార్మల్ డెలివరీ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తక్కువ ఉంటే గనక మనకి ఆ బేబీని మనము పుష్ చేసి టైంలో తక్కువ ఉంటే లోపల బేబీ నలిగిపోయే ఛాన్సెస్, బేబీపై ఎక్కువ ప్రెజర్ పడే ఛాన్సెస్ ఉంటాయి కనుక మనకి సరిపడగా ఉంటే బేబీ లోపల ఇబ్బంది లేకుండా బేబీకి ఉంటుందన్నమాట. ఈ ఉమ్మనీరు అనేది మనకి ఆరు కంటే తక్కువ ఉంటే తక్కువ అని అర్థం అనమాట. మినిమం మనకు ఆరు కంటే ఎక్కువ ఉండాలన్నమాట. సమానంగా ఉంటే కనుక మనకి ఈ ఉమ్మనీరు అనేది అంటే ఆరు కంటే తగ్గకుండా ట్వంటీ త్రీ ట్వంటీ టూ అట్లా దానికంటే పెరగకుండా ఈ లోపు కనుక మనకి ఉంటే కనుక చాలా మంచిదనమాట. ఇది ఇది కూడా నార్మల్ డెలివరీ మనకు అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చెప్పా కదండి, బేబీ వెయిట్, హెడ్, ఇట్లా cervical lenth ఇవన్నీ కూడా మనకి ఉమ్మనీరు ఇవన్నీ కట్టుకుంటే మనకి నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. Thank you for watching. ఎవరైతే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.